గొప్ప నాయకుడు అటు దేశాన్ని రక్షిస్తుండు. పాకిస్తాన్ ఉగ్రవాదులు, చైనా దాడులు చేస్తుంటే దేశాన్ని రక్షిస్తుండు. ఇటు పేదలను ఆదుకుంటుండు బియ్యం ఇచ్చి, అటు రామ మందిరం కట్టి ధర్మాన్ని రక్షిస్తుండు. పొద్దుగాల 4 గంటలకు లేచి సూర్య నమస్కారం చేసి, పూజ చేసి పని మొదలు పెడతాడు. ఆఫీసర్లను కలుస్తాడు, మంత్రులను కలుస్తాడు, ఎంపీలను కలుస్తాడు, చీఫ్ మినిస్టర్ ఫోన్ చేస్తాడు. మళ్ళీ రాత్రి 12 గంటలకు పండుకొని పొద్దుగాల మళ్ళీ పని వెళ్తాడు. ఎవరి కొరకు? ఆయన కుటుంబం కొరకు కాదు. పిల్లలు లేరు, ఆయనకు ఆస్తులు అవసరం లేదు. చేసేదంతా మన కొరకు, ఆయన కుటుంబమే భారతీయులని నిజంగానే ఒక గొప్ప వ్యక్తి. ధనిక రాష్ట్రం, ధనిక రాష్ట్రం అని మొత్తము ఆ ధనమంతా కల్వకుంట్ల కుటుంబము ఖజానా ఖాళీ చేసింది. కల్వకుంట్ల కుటుంబం ఆ లైటు బుగ్గలిచ్చిన ఆఖరికి శ్మశాన వాటిక కూడా మోడీ ఇచ్చిండు. ఏమీ ఇయ్యలేదంటారు. మీరయ్యా ఏమీ ఇయ్యలేదు. మీరేమన్నారు? మీరేమన్నారు? మీరు మాకు ఓటేయండి, మేము మీకు 2500 మహిళలకు ఇస్తా, 4000 పెన్షన్ చేస్తా, 4000 నిరుద్యోగులకు వృత్తి ఇస్తా, రైతు బంధు 15,000 చేస్తా. ఉన్న రైతు బంధే చక్కగా ఇస్తలేరు. ఇప్పుడు 15,000 ఇస్తా అన్నారు, గ్యాస్ ఇస్తా అన్నారు, కరెంట్ ఇస్తా అన్నారు, ఆఖరికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తా అన్నారు డిసెంబర్లో. 2 పైసలు ఇక్కడి వరకు రాలేదు.
అందుకే ఆ ముఖ్యమంత్రి ఏమి పట్టుకొని తిరుగుతున్నాడు? గాడిద గుడ్డు పట్టుకొని తిరుగుతున్నాడు. గాడిద గుడ్డు పట్టుకొని తిరుగుతున్నాడు. పక్కకి ఎవరున్నాడు? కోడి గుడ్లైనా, ఒకటి కోడి గుడ్లైనా, ఇంకోటి గాడిద గుడ్లైనా. పాతైన అప్పులు పెట్టి పోతే కొత్తైన కట్టాలి. కొత్త ముఖ్యమంత్రి చేతిలో చిప్ప ఉన్నది, చిప్పల పైసలు లేవు. మళ్ళా పైసలు ఇస్తాడు. ఎవరికి ఎక్కడున్నాయి పైసలు? లేవు. కరోనా అప్పుడు ఆయనకు తెలుసు, అడగక ముందే పేదల బాధలు తెలుసు అని ఇచ్చిండు. కానీ కొన్ని మర్చిపోయినాం మనము. వెనకట బ్యాంకులు ఉండే, కానీ బ్యాంక్ అకౌంట్లు ఎంతమందికి ఉండే మన ఊర్లల్లా? 10 మందికి ఉండే. ధనవంతులకు 10 మంది ఉండే. ఎవరన్నా పేదోళ్ళకి బ్యాంక్ అకౌంట్ కావాలని ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్ ఉన్న ధనవంతుని దగ్గర పోయి ఒక షూరిటీ ఉత్తరం సంతకం పెట్టుకొని బ్యాంకు దగ్గర పోయి అప్లికేషన్ ఫిల్ చేసి 2000 రూపాయలు జమ కడితే అప్పుడు బ్యాంక్ అకౌంట్ తెరిచేది. మోడీ అన్నాడు, ఈ బ్యాంక్ నుండి ఏం లాభము, అవసరం ఉన్న వాళ్ళకు అకౌంట్ లేకుంటే ఉండేం లాభము, ఈ గ్యారంటీ లేనిది 2000 రూపాయలు జమ చేసుడేంది, నేను గ్యారంటీ ఉన్నా అని ఇప్పుడు అందరికీ బ్యాంక్ అకౌంట్ తెరిచిండ్రు. 60 ఏళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి సోయి రాలేదు. మనం కూడా అడిగినామా మోడీకి, మీరు బ్యాంక్ అకౌంట్ తెరవండి మేము ఓటేస్తాం? అడగలేదు. కానీ పేదైనా మన కష్టాలు తెలుసు, ఆయననే మన బ్యాంక్ అకౌంట్ తెరిచింది.
గత 2 నెలల సంది ప్రచారం జరుగుతుంది. రోజు రోజుకు ప్రచారం పెరుగుతుంది, స్పందన మంచిగా వస్తున్నది. కానీ ప్రచారం పోయి జాయినింగ్ ప్రోగ్రాంలే అవుతున్నాయి ఎటు పోయినా కూడా. ఈ రోజు కూడా ఎంతో మంది జాయిన్ అయినరు. కొత్తపల్లి సర్పంచ్లు, ప్రొద్దుటూరు సర్పంచ్లు, వాళ్ళతోటి వందలాది యువకులు జాయిన్ అయినరు. నిన్న కూడా బుల్కాపురం నుంచి 500 మంది గ్రామ గ్రామం ఖాళీ అయ్యి జాయిన్ అయినరు. మొన్న ఎంపీపీ, గందీడ్ ఎంపీపీ వాళ్ళతోటి ఇంకా ఐదు మంది సర్పంచ్ జాయిన్ అయినరు, ఎంపీటీసీ జాయిన్ కాబోతున్నారు. ఎంతో మంది వాళ్ళే వచ్చి జాయిన్ అవుతున్నారు. ఈరోజు యావత్ భారతదేశం నిర్ణయం తీసుకున్నది, కానీ మన తెలంగాణ కూడా నిర్ణయం తీసుకున్నది, వచ్చే ప్రధానమంత్రి మోడీ. ఇది ప్రధానమంత్రి మోడీ అవుతారు, కానీ ఇక్కడ కూడా మెజారిటీ ఎంపీలు 12 మంది, 11 మంది కంటే ఎక్కువ ఎంపీలు బీజేపీ పార్టీ వస్తుంది. ఈరోజు మోడీ మీద నమ్మకం, వాళ్ళు ఏది చెప్పినా కూడా గాడిద గుడ్డు పట్టుకొని తిరుగుతుంది కానీ, అసాధ్యమైన గాడిద గుడ్డు పట్టుకొని తిరుగుతుంది కానీ వాళ్ళ పథకాలు అట్లే ఉన్నాయి. 2000 రూపాయలు, 2500 రూపాయలు మహిళకి ఇస్తా అన్నారు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నారు. ఇప్పటి వరకు అంతర్జాతీయ స్థాయిలో చూస్తే మోడీకి అడ్డెవరు లేరు. అంతర్జాతీయ స్థాయిలో భారతదేశంలో మోడీకి అడ్డెవరు లేరు. అవతల దిక్కు ప్రధానమంత్రి క్యాండిడేట్ ఎవరో కూడా ప్రకటించలేదు. రాహుల్ బాబా అంటుండు, ఆయన ఉన్న ఆయన గుట్టలకు పారిపోయిండు వైనాడు. ఎందుకంటే సేఫ్ సీట్, సేఫ్ సీట్ అనుకుంటా వైనాడు, ఎందుకంటే అక్కడ మెజారిటీ మైనారిటీ, మైనారిటీ మెజారిటీ. అక్కడ ముస్లిమ్స్ 51%, హిందువులు 30%. అదే సేఫ్ సీటా? మీరు ఒక ప్రధానమంత్రి క్యాండిడేట్ అయితే యావత్ భారతదేశం ప్రధానమంత్రి, ముస్లిమ్స్ అయితే కాదు. వాళ్ళు మతతత్వ పార్టీ, మేము కాదు. మా మీద ఆరోపణలు. మొన్ననే, నిన్ననే, నిన్న రాజ్నాథ్ సింగ్ గారు ఓ ప్రకటన చేసింది ఏంటంటే, నెహ్రూ జమానాల కాశ్మీర్లు రెండు భాగాలు చేసి సగం భాగము పాకిస్తాన్ తీసుకున్నది. అది పిఓకే అంటారు, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. నిన్న చేసిండు. చేయంగానే మన అబ్దుల్లా గారు, మాజీ ముఖ్యమంత్రి, వాళ్ళు కాంగ్రెస్ తోటి పొత్తుంది. ఆయన అంటాడు, పాకిస్తాన్, ఆయన ఏమంటాడంటే, ఆయన ఈ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీరు మనకు యుద్ధం లేకుండా మనతోటి కలుస్తారని రాజ్నాథ్ సింగ్ అన్నాడు. మనకు యుద్ధం అవసరం లేదు, ఇక్కడ అభివృద్ధి చేసి ఏది పాక్ పిఓకే అంటే అబ్దుల్లా అంటాడు ఏంటంటే, పాకిస్తాన్ వాళ్ళు గాజులు తొడుక్కోలేదు, వాళ్ళు మన మీద అటం బాంబ్ గాజులు తొడుక్కున్న వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్నోళ్ళు, ఫరూక్ అబ్దుల్లా ఇన్ని రోజులు వాళ్ళు పాకిస్తాన్కు భయపడి చేస్తున్నారు, మనకేం భయం లేదు. ఇటువంటి వాక్యాలు చేసేటోళ్ళే గాజులు తొడుక్కున్నారు. అది నిజంగానే ప్రధానమంత్రి మోడీ అంటే అంతర్జాతీయ స్థాయిలో ఆయన గౌరవం ఉన్నది, ఆయన అంటే భయం కూడా పడుతుంది. అటువంటి ప్రధానమంత్రి కావాలని ఇక్కడ యువకులందరూ చూస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా ఇక్కడ భారీ మెజారిటీతో గెలుస్తారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చీటర్స్, వాళ్ళు స్కామ్స్టర్స్, వాళ్ళు గుడ్ల స్కాము, దాన స్కాము, హనుమాన్ల గుడి కూలగొట్టిన స్కామ్, ఈ ఎలక్షన్లో కూడా చీటింగ్. 10 మంది కొండా విశ్వేశ్వరులు పెట్టారు, కానీ ఒకటే ఒక కొండా విశ్వేశ్వరరెడ్డి, బీజేపీ కమలం పువ్వు గుర్తు కొండా విశ్వేశ్వరరెడ్డి. నేను రెండోసారి గెలుస్తున్నా, 2 లక్షలతో గెలుస్తున్నా. నా నంబర్ కమలం పువ్వు నంబర్ 2, అది కాదు.